వారి తల్లిదండ్రులు నిరక్షరాస్యులు, ఊరూరు తిరిగే సంచార జీవులు. తమలాగా తమ పిల్లలు ఉండకూడదని చదివించాలని ఆశపడ్డారు. అయితే వారి ఆశలు అడియాసలుగా మారుతున్నాయి. బర్త్ సర్టిఫికేట్ లేకపోవడంతో ఆధార్ కార్డులు ఇవ్వడం లేదు. దీంతో చదువుకోవాలనే ఆశ ఉన్నా బడిమెట్లు ఎక్కలేకపోతున్నారు. దీంతో వారి భవిష్యత్ ఇప్పుడు అంధకారంగా మారింది. అధికారులు పట్టించుకొని వెంటనే ఆధార్ కార్డు మంజూరు చేయాలని పేరెంట్స్ కోరుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున సంచార జాతులు ఉన్నాయి. వీరు ఊరూరు తిరుగుతూ ఏదో ఒక పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో చాలా మందికి బర్త్ సర్టిఫికేట్స్ లేవు. ఇప్పటికీ కొంతమంది మహిళలు ఇంటి వద్దనే ప్రసవిస్తున్నారు. దీని కారణంగా పిల్లలకు బర్త్ సర్టిఫికేట్ ఉండడం లేదు. వీరు పాఠశాలలకు వెళ్లాలంటే ఆధార్ కార్డు ఉంటేనే పేరును ఎన్రోల్మెంట్ చేస్తున్నారు. కానీ ఆధార్ కార్డు లేదు. దీంతో పిల్లలు కొన్ని రోజుల పాటు పాఠశాలకు వెళ్లి బడి మానేస్తున్నారు. ఆరేపల్లి గ్రామంలో పెద్దమ్మల కులస్తుల కుటుంబాలు సుమారుగా 200 వరకు ఉంటాయి. ఇందులో పిల్లలు 60 మందికి పైగానే ఉన్నారు. వీరంతా కూడా 10 ఏళ్లలోపు పిల్లలు. ఎవరికీ ఆధార్ కార్డు లేదు. దీని కారణంగా చదువుకోలేకపోతున్నారు. ఆధార్ కార్డు ఉంటే కుల సర్టిఫికేట్ విషయంలో ఇబ్బందులు వస్తున్నాయి. సంచార జాతులు కావడంతో కుల సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. దీంతో చాలా మంది ఉన్నత చదువులకు వెళ్లడం లేదు. వేసవి సెలవుల అనంతరం ఇటీవల ఈ పిల్లలంతా బడికి వెళ్లారు. వారం రోజుల తర్వాత ఆధార్ కార్డు అడగటంతో పాఠశాలలకు వెళ్లడం మానేశారు. ఈ కుటుంబాలన్నీ ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ప్రభుత్వ హాస్టళ్లలో చేరాలన్నా అక్కడ కూడా ఆధార్ కార్డు సమస్యనే. దీని కారణంగా ఇంటి వద్దనే ఉంటూ కూలీలుగా మారిపోతున్నారు. ప్రభుత్వం ఓవైపు బాల కార్మికుల నిర్మూలన కోసం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఇక్కడ మాత్రం ఆధార్ కార్డు లేకపోవడంతో బాల కార్మికులుగా మారిపోతున్నారు. ఇక కొంతమంది పిల్లలు ఇంటి వద్దనే చదువుకుంటున్నారు. 1, 2 తరగతులతో పాఠశాల మానేస్తున్నారు. ఈ విషయంలో అధికారులు జోక్యం చేసుకుని ఈ పిల్లలకు చదువుకునే అవకాశం కల్పించాలని స్వచ్ఛంద సంస్థలు కోరుతున్నాయి.